ఈ కూటమి ప్రభుత్వం YSR Congress Party నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేసి ఈ 10 నెలల కాలంలో ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసిందో దానిలో భాగంగానే జరగనటువంటి స్కామ్ ని జరిగిందని చెప్పి ఒక బేతాళ కథను చంద్రబాబు నాయుడు గారు అల్లేసి తనకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారుల్ని సిట్ అధికారులుగా వేసుకొని ఏదైతే చిన్న చిన్న ఉద్యోగుల్ని బెదిరించేసి వాళ్ళ చేత బలవంతంగా వాంగ్మూలం తీసుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదో లిక్కర్ స్కామ్ చేసేసారని చెప్పి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తా ఉన్నాడు. ఇది క్లియర్ గా ఈరోజు అర్థం అవుతా ఉంది. అసలు లిక్కర్ స్కామ్ ఎవరి హయాంలో జరిగింది? చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో కదా జరిగింది. 2012 నుంచి 14 దాకా లిక్కర్కి సంబంధించినటువంటిది ప్రభుత్వానికి 2,984 కోట్లు పన్నుల రూపంలో వస్తే 2015లో మీరు ఒక కొత్త పాలసీని తీసుకురావడం వల్ల ఏదైతే ఆ పన్నులు అనేది రాకుండా పోయిందనేది వాస్తవం కాదా? దానికి సంబంధించి ఆల్రెడీ మీ మీద సిఐడి కేసు నమోదైంది వాస్తవం కాదా? 2014 నుంచి 19 దాకా మీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందనే దాని మీద సిఐడి ఆల్రెడీ కేసు నమోదు చేసింది. మీరు A3గా ఉన్నారు ఆ కేసులో. మరి ఆ కేసు ఇప్పుడు ఈ రోజు విచారణ ఎందుకు చేయట్లేదు? A3గా చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్ లో A3గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ముందు కదా విచారణ చేపట్టాల్సింది. సో అట్లానే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఈ రోజు లిక్కర్ కి సంబంధించిన దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసి 14% మార్జిన్ పెంచి ఏదైతే 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేది రానికుండా చేశారు అనేది ఆల్రెడీ ఎక్సైజ్ వర్గాలు చెప్పినటువంటిది. మరి 3,000 కోట్ల రూపాయలు మరి ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? ఆ జేబుల్లో నుంచి మీ జేబుల్లోకి ఎంత వస్తున్నాయి? ఇప్పుడు కదా స్కామ్ జరిగినట్టు. సో 2014 to 19 అలానే ఇప్పుడు 24 మొన్న మీరు అక్టోబర్లో తీసుకొచ్చిన పాలసీ నుంచి ఇప్పుడు వరకు లిక్కర్లో స్కామ్ జరిగింది. YSR Congress Party హయాంలో ఎక్కడా స్కామ్ జరగలేదు. ఎందుకంటే YSR Congress Party ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీని ప్రభుత్వమే చేపట్టి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించింది. ఏదైతే ట్రాన్స్పరెంట్ గా నిర్వహించో ఆల్రెడీ కాంపిటీషన్ ఆఫ్ ఇండియాలో మీరు ఆల్రెడీ మీకు సంబంధించినటువంటి వ్యక్తుల చేత మీరు కేసు వేపిస్తే కూడా ఆ కేసు కూడా ఆ రోజు వీగిపోయింది. ఎందుకంటే YSR Congress Party ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్ గా వ్యవహరించింది లిక్కర్లోనే తెలుసు. మీరు అంటున్నారు నాణ్యమైనటువంటి ఏదే బ్రాండ్లు తీసుకురాలేదు అని. ఎవరు బ్రాండ్లు? మేము ఒక కొత్త బ్రాండ్ కూడా తీసుకురాలా. మీరు బూమ్ బూమ్ మీరు తెచ్చింది, ఏదైతే మీరు అన్న ప్రెసిడెంట్ మెడల్ మీరు తెచ్చింది, గవర్నర్ ఎదురు మీరు తెచ్చింది. ఈ రోజు ఇంకా చీప్ బ్రాండుల్ని తీసుకొని వచ్చింది మీరే కదా. సుమో విస్కీ అని, షార్ట్ విస్కీ అని, బెంగళూరు మాల్టెడ్ విస్కీ అని, కేరళ మాల్టెడ్ విస్కీ అని చెప్పి 99 రూపాయలకి ఈరోజు మద్యాన్ని తాగమని చెప్పి ఎంకరేజ్ చేస్తూ సేల్స్ ని బాగా పెంచుతున్నారంటే మరి ఇది ఎవరికి లాభం చేకూర్చడం కోసం పెంచుతున్నారు? ఇప్పుడు కదా దీన్ని స్కామ్ జరిగిందంట అనడానికి పూర్తి ఆధారాలు ఇక్కడ కనపడతా ఉన్నాయి కదా. ఏదైతే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, ఏదైతే మద్యం దుకాణాలకు సంబంధించిన టెండర్లో మీరు చేసినటువంటి గోల్మాళ్ళు, ఇవన్నీ చూసిన తర్వాత లిక్కర్లో స్కామ్ మీ హయాంలో జరిగింది, YSR Congress Party హయాంలో జరగలేదనేది స్పష్టంగా కనపడతా ఉంది. రాజకీయ ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసే దాంట్లో భాగంగా YSR Congress Party నాయకులను వేధించేటటువంటి దాంట్లో భాగంగానే లిక్కర్కు సంబంధించి స్కామ్ జరిగిందని ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులు పెట్టారనేది మాత్రం మరోసారి ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది.